ధూమపానం కానీ మద్యపానం కానీ ఈ యొక్క వ్యసనాల నుంచి బయటపడాలి, వీటిని వదిలేయాలి అని తీవ్రంగా సంకల్పించుకున్నటువంటి వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీరు తొందరలోనే వాటి నుంచి బయటకు వచ్చేయగలుగుతారు. ఒక కనీసంలో కనీసము ఒక 41 రోజుల పాటు అయినా చేస్తానని సంకల్పించుకోండి. ఈ లోపే మీకు ఫలితాలు వచ్చినా కూడా మరీ సంతోషం. ప్రతిరోజు కూడా 2100 సార్లు ఉదయం పూట స్నానం పూర్తయిపోయిన తర్వాత నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని జపం చెయ్యండి. ఆ విధంగా జపం చేసిన తర్వాత కాస్త అన్నం ఒక 2 ముద్దలు తీసుకుని దాంట్లోకి నెయ్యి కుంకుమ వేసి కలిపి 2 పిడచలు తయారు చేయండి. 2 ముద్దలుగా తయారు చేసిన తర్వాత మీరు అవి కాకికి పెట్టాలన్నమాట. ఈ విధంగా 41 రోజుల పాటు చేస్తానని సంకల్పించుకుని ప్రతిరోజు కూడా ఉదయం పూట జపము, మధ్యాహ్నము ఈ యొక్క అన్నం మిశ్రమము ఇలా విధంగా కలిపి పెట్టడం వంటివి చేస్తే అతి త్వరగానే మీరు ఈ యొక్క వ్యసనాల నుంచి బయటపడతారనమాట. ఎవరైతే మానేయాలని చెప్పి వాళ్ళు చేస్తేనే ఫలిస్తుంది. ఆ యొక్క మంత్రం అనేటువంటి తెలియజేస్తున్నాను, వినండి. ధూమ్ ధూమ్ ధూమవతి స్వాహ.